సింగరేణి కార్మికుల లాభాల వాటపై కొన్ని సంఘాలు అసత్య ప్రచారాలకు పాల్పడుతూ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాయని ఏఐటియుసి నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య విమర్శించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 ఇంగ్లాండ్ గని గేట్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. లాభాల వాటపై మాటల గారడీ ప్రదర్శిస్తూ కార్మికులను అయోమయానికి గురి చేస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. గతంలో గుర్తింపు సంఘంగా ఉన్నవారు సైతం అర్ధరహితంగా మాట్లాడుతున్నారని సీతారామయ్య పేర్కొన్నారు. ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పోరాటాల ఫలితంగానే లాభాల వాటా దసరా అడ్వాన్స్ ఇస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ఇప్పటికైనా నాయకులు కార్మికులను తప్పుదోవ పట్టించకుండా వ్యవహరించాలని ఆయన హితవు పలికారు.
ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి 13 రోజుల స్ట్రైక్ సందర్భంలో సాధించినటువంటి హక్కు అది ఇప్పుడు ఈ సంవత్సరం 33% తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా సింగరేణికి వచ్చిన లాభాల్లో నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్, స్థూల లాభం నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించి నికర లాభం మీద వాటా ఇస్తారు. ఇది 24 సంవత్సరాలుగా ఇదే పద్ధతి కొనసాగుతుంది. కానీ కొన్ని కార్మిక సంఘాలు వచ్చిన లాభం మీద ఇవ్వలేదని దుష్ప్రచారం చేశారు. ఇవాళ మేము ఈ యొక్క పోస్టర్ని అన్ని బావుల మీద కూడా ఇచ్చాము. ఇందులో ఏదైనా తప్పు ఉంటే మాదే బాధ్యత. 24.